Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని డిస్కస్ చేద్దాం. ఇది రెండు తెలుగు రాష్ట్రాల డిఎస్సి ఎగ్జామినేషన్కి, అలాగే నేషనల్ వైడ్గా జరిగే ఎస్ఎస్సి లాంటి పోటీ పరీక్షలకి, యూపీఎస్సి సివిల్ సర్వీసెస్కి, A P P S C group one group two general స్టడీస్కి ఈ అంశము చాలా ఉపయోగకరమైనటువంటి అంశం, స్టాండర్డ్ జీకే. ఈ స్టాండర్డ్ జీకే టాపిక్లోకి వెళ్ళే ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. Right right let us discuss now. దాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. జాతీయ చిహ్నాలు అనేటువంటి ఒక టాపిక్ మనకి కీలకంగా ప్రశ్నలు అడుగుతా ఉన్నాడు. ఈ జాతీయ చిహ్నాలు అనేటువంటి ఈ టాపిక్లో మనకి కీలకంగా ఉన్నటువంటిది జాతీయ గీతం, నేషనల్ యాంథమ్. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఇది, జాతీయ గీతం, simply known as national anthem. భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ప్రతి దేశము మోర్ ఓవర్ జాతీయ గీతాలని కలిగి ఉంటుంది. అందులో భాగంగానే ఈ భారతదేశానికి చెందినటువంటి జాతీయ గీతం, దాని చరిత్ర, అలాగే దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు ఖచ్చితంగా మనం డిస్కస్ చేద్దాం. జాతీయ గీతం అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది జనగణమన. జనగణమన. ఈ జనగణమన అనేటువంటిది భారత జాతీయ గీతం. ఈ జనగణమన అనేటువంటి ఈ జాతీయ గీతాన్ని ప్రముఖ విశ్వకవిగా పిలువబడినటువంటి, అలాగే భారతదేశం నుంచి నోబెల్ బహుమతి పొందిన తొలి వ్యక్తి శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ జాతీయ గీతంగా పిలువబడే ఈ జనగణమనని రాయడం జరిగింది. ఈ జనగణమనని మొదటగా బెంగాలీ అనేటువంటి భాషలో రాయడం జరిగింది. మొదటగా బెంగాలీ భాషలో దీనిని రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు.
విశ్వకవి, గురుదేవుగా పిలువబడేటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్. అయితే భారత జాతీయ గీతంగా తీసుకున్నటువంటి దీనికి సంబంధించి బెంగాలీ భాషలో రాయబడిన ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ చే రాయబడినటువంటిది మొత్తంగా ఐదు చరణాలలో రాయబడింది. ఇది చాలా important. Rabindranath Tagore was written in five stanzas. ఐదు చరణాలలో దీన్ని రాస్తే అందులో మొదటి చరణాన్ని, the first stanza was adopted as our national anthem. ఆ ఐదు చరణాలలో మొదటి చరణాన్ని భారత జాతీయ గీతంగా స్వీకరించడం జరిగింది. అంటే ఈ ఐదు చరణాలలో మొదటి ఎనిమిది లైన్లని జాతీయ గీతంగా తీసుకున్నారు. మొదటి ఎనిమిది లైన్లు అంటే దాన్నే మనం సింపుల్ గా మొదటి చరణము అని చెప్పుకోవచ్చు. First stanza out of that five stanzas was adopted as our national anthem. అయితే ఈ జాతీయ గీతంగా ఈ బెంగాలీ భాషలో రాయబడిన ఐదు చరణాల్లో రాయబడిన దీనిలో మొదటి ఎనిమిది లైన్లు లేదా మొదటి చరణాన్ని తీసుకున్నటువంటి ఈ జనగణమన మోర్ ఓవర్ అన్ని నామవాచకాలను కలిగి ఉంటుంది. పేర్లు ఎక్కువగా నామవాచకాలు ఇందులో ఉంటాయి. జాతీయ గీతంలో ఎక్కువగా ఉండేవి నామవాచకాలు, పేర్లు ఎక్కువగా ఉంటాయి, మీరు కూడా గమనించవచ్చు. అలాగే ఈ జాతీయ గీతంగా తీసుకున్నటువంటి ఈ బెంగాలీ భాషలో రాయబడిన మొట్టమొదటి ఇది ఎప్పుడు మొట్టమొదటిసారిగా ఆలపించారు అనేటువంటి దాన్ని తీసుకుంటే మొదటగా ఆలపించింది పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన కలకత్తాలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ సమావేశంలో రెండవ రోజున ఈ గీతాన్ని తొలిసారిగా బెంగాలీ భాషలో ఆలపించడం జరిగింది. అయితే ఈ బెంగాలీ భాషలో రాసినటువంటి ఈ గీతాన్ని మొట్టమొదటిగా చాలా ఇంపార్టెంట్ సరళాదేవి చౌదరాని, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి పేరు, సరళాదేవి చౌదరాని అనేటువంటి ఈమె భారత జాతీయ గీతం పాడిన తొలి గీతకర్త లేదా తొలి గాయనిగా నిలిచారు సరళాదేవి చౌదరాణి. ఈమె రవీంద్రనాథ్ ఠాగూర్ మేనకోడలు. The niece of Rabindranath Tagore, Saraladevi Chaudhurani was sung first national anthem on December twenty seven nineteen eleven. అయితే పంతొమ్మిది వందల పదకొండు నుంచి రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడు నాటికి ఈ జాతీయ గీతం పాడి వంద సంవత్సరాల పూర్తి జరిగింది. హండ్రెడ్ ఇయర్స్ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. అయితే ఈ బెంగాలీలో రాయబడిన ఈ గీతము, ఐదు చరణాల్లో రాయబడిన ఈ గీతాన్ని మొట్టమొదటిగా పంతొమ్మిది వందల పన్నెండులో తత్వబోధిని అనేటువంటి పత్రికలో ప్రచురించడం జరిగింది. దేవేంద్రనాథ్ ఠాగూర్ చేత ప్రారంభించబడిన తత్వబోధిని అనేటువంటి పత్రికలో పంతొమ్మిది వందల పన్నెండులో మొట్టమొదటిసారిగా దీనిని ప్రచురించడం జరిగింది. అది ఏ పేరుతో ప్రచురించబడింది అంటే భారత భాగ్య విధాత అన్న పేరుతో ప్రచురించబడడం జరిగింది. ఆ తరువాత జరిగిన సంఘటనల్లో మనం కీలకమైనటువంటి అంశాన్ని తీసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం, దానికంటే ముందు సారీ పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన, పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన, ఇది ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి డేట్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దక్షిణ భారతదేశ పర్యటనకి రావడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా ఆయన మొదట బెంగళూరుని సందర్శించారు. On his South Indian tour in nineteen nineteen, Rabindranath Tagore visited Bangalore first. Then he entered into Andhra by road. ఆ తర్వాత ఆయన బెంగళూరు పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్లోకి రోడ్డు మార్గంలో ప్రవేశించారు. అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లె, ఈ ఊరు పేరు చాలా ఇంపార్టెంట్, మదనపల్లె అనేటువంటి గ్రామంలో, దీన్ని మనం హార్స్లీ హిల్స్ దగ్గరగా ఉంటాయి కాబట్టి దీన్ని ఆంధ్ర ఊటీ అని పిలుస్తారు. మదనపల్లె ఏరియాని ఆంధ్ర ఊటీ, హార్స్లీ హిల్స్ ఉన్నాయి కాబట్టి. అయితే మదనపల్లెలో బీటీ కాలేజ్ అనేది ఒకటి ఉంది.
ఈ బీటీ కాలేజ్ అనీబ్ సెంట్ గారు స్థాపించారు. ఆ బీటీ కాలేజ్ లో ఆయన స్టే చేశారు. ఆ స్టే చేసిన సమయంలో ఈ బెంగాలీ భాషలో ఉన్నటువంటి ఈ గీతాన్ని ఆ బీటీ కాలేజ్ ప్రిన్సిపల్ అయినటువంటి మార్గరెట్ కజిన్స్ మరియు ఆమె భర్త సహకారంతో ఈ జాతీయ గీతంగా తీసుకున్నటువంటి ఈ బెంగాలీ భాషలో ఉన్న ఈ గేయాన్ని ఇంగ్లీష్లోకి అనువదించారు. చాలా ఇంపార్టెంట్. భారత జాతీయ గీతంగా పిలువబడేది ఆంగ్లంలోకి అనువదించబడిన చోటు ఏది అంటే మదనపల్లెలోని బీటీ కాలేజ్. అలాగే ఎప్పుడు దీన్ని ఆంగ్లంలోకి అనువదించారంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆంగ్లంలో అనువదించారు. అనువదించిన తరువాత, ఆంగ్లంలోకి ట్రాన్స్లేట్ చేసిన తరువాత దీనికి మొట్టమొదటి గీత రచయిత, మొట్టమొదటి సింగర్గా రవీంద్రనాథ్ ఠాగూరే. రవీంద్రనాథ్ ఠాగూర్ దానికి గీతాన్ని గా గాత్రాన్ని అందించారు, పాడారు, తొలిసారిగా పాడారు. మార్గరెట్ కజిన్స్ దానికి స్వరాలు కల్పించడం జరిగింది, సంగీతాన్ని అందించారు. ఈ ఇంగ్లీష్ రెండర్ కి, ఆ rendering of this English of national anthem, ఈ ఆంగ్లంలోకి అనువదించబడిన ఈ గీతానికి ఏమని పేరు పెట్టారంటే the morning song of India అని పేరు పెట్టారు. The morning song of India అని పేరు పెట్టడం జరిగింది. The morning song of ఇండియాగా ఇది పేరు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ట్విస్ట్ రికార్డు ఏమిటంటే కోల్కతా బయట, అంటే అప్పుడు కలకత్తా, కలకత్తా బయట ఈ గీతాన్ని తొలిసారిగా ఎక్కడ ఆలపించారు అంటే మదనపల్లెలో, ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లెలో. అలాగే భారత జాతీయ గీతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం ఏమిటన్నా దాన్ని ఇంగ్లీష్లోకి అనువదించిన చోటు అని అర్థం. అయితే ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళితే మరిన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు మనకి బయటపడతాయి. అది కూడా ఒకసారి చూద్దాం మనం. ఈ జాతీయ గీతంగా మనం తీసుకున్నటువంటి ఈ బెంగాలీ గీతాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో డెహ్రాడూన్లో ఉన్నటువంటి డూన్ స్కూల్, డెహ్రాడూన్లో ఉన్నటువంటి డూన్ స్కూల్ తమ పాఠశాల గీతంగా దాన్ని తీసుకోవడం జరిగింది, స్కూల్ యాంథమ్. దాని తర్వాత మనకి పంతొమ్మిది వందల నలభై ఐదులో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అన్నటువంటి ఆయన సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై రెండులో, ఇది కూడా మనం చాలా చాలా ఇంపార్టెంట్, సారీ, పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ పదకొండవ తేదీన నేతాజీ సుభాష్ చంద్రబోస్ దీనిని భారత జాతీయ గీతంగా ప్రకటించి జర్మనీలో, తను జర్మనీలో ఉన్నప్పుడు అట్లాంటిక్ హోటల్లో, హోటల్ అట్లాంటిక్, దీన్ని ఆయన భారత జాతీయ గీతంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ మొట్టమొదటిసారిగా ప్రకటించారు. అంతేకాకుండా జర్మనీలో ఉన్నటువంటి హాంబర్గ్ లో జర్మనీలో ఉన్న హాంబర్గ్ లో అట్లాంటిక్ హోటల్లో దీన్ని ప్రకటించారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ పదకొండున. అంతేకాకుండా హాంబర్గ్ లో ఉన్నటువంటి ఒక రేడియో రేడియో సింఫనీ ఆర్కెస్ట్రా, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రేడియో పేరు సింఫనీ ఆర్కెస్ట్రా. ఈ సింఫనీ ఆర్కెస్ట్రాలో తొలిసారిగా దీన్ని పాడడం జరిగింది. విదేశాలలో కూడా దీన్ని పాడారు జర్మనీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క సహకారంతో. ఆ తర్వాత దీన్ని పంతొమ్మిది వందల నలభై ఐదుకు వచ్చేటప్పటికి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, హమ్ రాహి అనేటువంటి ఒక సినిమాలో తొలిసారిగా దీన్ని వినడం జరిగింది, హమ్ రాహి అనే సినిమాలో. అలాగే దీని తర్వాత మనకి భారత రాజ్యాంగ సభ ఏర్పాటు చేయడం, ఆ రాజ్యాంగ సభ ఐదు చరణాలలోని మొదటి ఎనిమిది లైన్లు లేదా మొదటి చరణాన్ని జాతీయ గీతంగా తీసుకోవడం జరిగింది. అయితే అధికారికంగా దీనిని భారత జాతీయ గీతంగా ఎప్పుడు తీసుకున్నారు అని అడిగితే జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైలో భారత జాతీయ గీతంగా దీనిని రాజ్యాంగ సభ ఆమోదించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన డేట్. అయితే ఈ జాతీయ గీతం జనగణమన అనేటువంటి ఈ గీతాన్ని ఫుల్ వెర్షన్ పాడడానికి యాభై రెండు సెకండ్ల సమయం పడుతుంది. అలాగే దీనికి సంక్షిప్త వెర్షన్ కూడా ఉంది, షార్ట్ వెర్షన్ కూడా ఉంది. ఆ షార్ట్ వెర్షన్ పాడడానికి ఇరవై సెకండ్ల సమయము పడుతుంది. అలాగే ఈ జనగణమన అనే పదంలో, ఈ గీతంలో జయ హే అనేటువంటి పదము ఆరు సార్లు రిపీట్ అవుతుంది. జయ అనేటువంటి పదము నాలుగు సార్లు రిపీట్ అవ్వడం జరుగుతుంది. అలాగే మరొక కీలకమైన అంశం ఏమిటంటే ఈ జాతీయ గీతంలో మనకి సింధ్ అనేటువంటి ఒక పదం ఉంది. ఆ పదాన్ని తొలగించాలని రెండు వేల ఐదులో సంజీవ్ భట్నాగర్ అనేటువంటి ఒక న్యాయవాది సుప్రీంకోర్టులో కేసు వేశాడు. ఇది పాకిస్తాన్ అనే ప్రాంతంలో ఉంది ప్రస్తుతం, అది భారతదేశానికి అవసరం లేదు, దీన్ని తొలగించాలి అని. ఇక్కడ సింధు అనేది ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు, ఇది నాగరికతకి సంబంధించిందని చెప్పి సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించడం జరిగింది. అలాగే చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏమిటి ఇందులో అంటే రెండు వేల పదహారు సెప్టెంబర్ ముప్పైన సుప్రీంకోర్టు జాతీయ గీతం జనగణమనని సినిమాలో ప్రదర్శించడానికి ముందు ప్రతి సినిమా థియేటర్లో జాతీయ గీతాన్ని తప్పనిసరిగా ఆలపించాలి. ఆ సమయంలో అందరూ కూడా లేచి నిలబడాలి. వికలాంగులు ఎవరైనా ఉంటే వారు లేచి నిలబడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా లేచి నిలబడాలి. ఆ సమయంలో స్క్రీన్ పైన జాతీయ పతాకం బొమ్మని వెయ్యాలి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అది తర్వాత మరలా రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటప్పటికి తప్పనిసరి కాదు అని తీర్పు చెప్పడం జరిగింది అదే సుప్రీంకోర్టు. అలా ఈ జాతీయ గీతం జనగణమన చాలా అద్భుతాలని సృష్టించింది. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏమిటంటే ప్రపంచ దేశంలో ఇది ఇంపార్టెంట్. అతి పెద్ద జాతీయ గీతం, అతి పెద్ద జాతీయ గీతం ఏ దేశానికి చెందినది? అతి పెద్ద జాతీయ గీతం గ్రీసు దేశానికి చెందినటువంటిది. అతి పెద్ద జాతీయ గీతం గ్రీస్ దేశం. ఈ గ్రీసు దేశం యొక్క జాతీయ గీతంలో నూట యాభై ఎనిమిది చరణాలు ఉంటాయి. అలాగే అతి చిన్న జాతీయ గీతం, అతి చిన్న జాతీయ గీతం ఏమిటంటే చాలా ఇంపార్టెంట్, జపాన్. ఈ జపాన్ అనేటువంటి ఈ జాతీయ గీతంలో కేవలం ముప్పై రెండు అక్షరాలు మాత్రమే ఉంటాయి, లెటర్స్ ముప్పై రెండు అక్షరాలు. అలాగే ప్రపంచంలో అధికారికంగా జాతీయ గీతం లేని దేశం ఏది అంటే సైప్రస్ అనేటువంటి ఒక దేశం. సైప్రస్ దేశానికి అసలు జాతీయ గీతం లేదు. కొన్ని సందర్భాల్లో టర్కీ లాంటి దేశాల యొక్క గీతాన్ని వాడుకుంటుంది. ప్రపంచంలో ఐదు వివిధ రకాలైన భాషలలో జాతీయ గీతం ఉన్న దేశం ఏది అంటే దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా దేశానికి ఐదు భాషల్లో జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. అలాగే మనకు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో వస్తుంటది జాతీయ గీతానికి యునెస్కో గుర్తింపు వచ్చింది. అది ఫేక్. నాకు తెలిసినంత వరకు యునెస్కో జాతీయ గీతానికి సంబంధించిన ఎలాంటి అధికారిక గుర్తింపుని ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోండి. డిఎస్సి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో డిఎస్సిలో అయితే కంపల్సరీగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది, మిగతా వాటిల్లో కూడా ప్రశ్న వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని గుర్తుపెట్టుకోండి students. Thank you very much.